హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది మంగళగిరి సిల్క్ మెటీరియల్లో చూస్తున్నామండి. ఇది కూడా సింగిల్ కలర్. మీకు ఆ పైన కనిపిస్తున్నాయా లేదో ఒకసారి చూపించమా. మొత్తం కలిపి ఒక 70 చీరల వరకు రెడీగా ఉన్నాయండి. మొన్న కూడా మనం లైవ్లో పెట్టాము, అవి దాంట్లో అయిపోయాక మనకు ఒక 70 శారీస్ అయితే మిగిలాయి. మొత్తం 280 చీరలు రకరకాల డిజైన్స్లో ఓన్లీ మంగళగిరి సిల్క్ మెటీరియల్లో మాత్రమే తెప్పించాము. ఇది ఆఫర్ సేల్లో ఉన్నట్టే లెక్క, ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ ప్రీమియం క్వాలిటీలో ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. మహేశ్వరి సిల్క్స్ వేరు, మంగళగిరి సిల్క్ వేరు, గుర్తుపెట్టుకోండి. కానీ వీటిని కూడా మనకి మహేశ్వరి సిల్క్స్ అని చెప్పేసి 1150, 1250 అలా కూడా సేల్ చేస్తున్నారు. మంగళగిరి సిల్క్లో దీని క్లాత్ పరంగా చాలా బాగుంటుంది. ఆ రేటు కూడా మనకి అఫోర్డబుల్ రేట్ ఉంటుంది. మనం అమ్మిన రేట్ వచ్చేసరికి, ఇంత ఈ కలర్ పెట్టలేదు అండి, మనం అమ్మిన రేట్ వచ్చేసి 899 రూపీస్కి మనం మంగళగిరి సిల్క్ పెట్టాము. దీంట్లో ఇంకొక క్వాలిటీ కూడా వచ్చింది, అది మనకి ఎంత 750, 699 అలా సేల్ చేస్తున్నారు. ఇది మనకి ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ ఉంటుంది అనమాట. జార్జెట్ మనకి ఎలా అయితే ఫాలింగ్ ఉంటుందో సేమ్ లైక్ అలాగే ఉంటుంది. క్లాత్ పరంగా మాత్రం చాలా బాగుంటుంది. సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ ఉంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే. డిస్క్రిప్షన్ చూడండి, చదవండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దాంట్లో మాకు సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ కూడా ఇచ్చాం సిస్టర్స్, మీరు ఒకసారి చూసుకోండి. క్వాలిటీ ఏ మాత్రం తగ్గలేదు. ఇన్ కేస్ తగ్గితే కనుక నేనే ఇది సెకండ్ క్వాలిటీ అని చెప్పేస్తాను. వాళ్ళు క్లియర్ చేసుకోవాలి మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి వాళ్ళు మొత్తం బల్క్లో తక్కువకి ఇచ్చేసారు. ఆ తక్కువ ఏదైతే మనకి 100 రూపీస్ తగ్గిందో అదే 100 రూపీస్ తగ్గించి నేను మీకు చెప్తున్నాను. ఓకే, 799 ఫ్రీ షిప్పింగ్లో అనమాట. కలర్ కానీ క్లాత్ కానీ ఒక్కసారి చూసుకోండి. పికాక్ డిజైన్ వచ్చింది సిస్టర్ దీని మీద. మిగిలిందంతా కూడా టెంపుల్స్ మీద డిజైన్స్ ఇస్తారు కదా, లైక్ అదే టైప్లో హాఫ్ పార్ట్ అంతా ఉంటుంది. బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి డిజైన్ అన్నమాట ఇది. దీంట్లో ఇప్పుడు మహేశ్వరి సిల్క్స్ టోటల్గా స్టాప్ చేశారు సిస్టర్. మహేశ్వరి సిల్క్స్ రావట్లేదు ఇప్పుడు వచ్చేసి. అంటే ఈ ప్రింట్లో మన దగ్గర ఒక మహేశ్వరి సిల్క్స్ 750 రూపీస్ రేంజ్లో ఒక 5-6 శారీస్ అయితే ఉండాలి. అవి నేను తర్వాత చూపిస్తాను. అది క్లాత్ వేరే ఉంటుంది. ఓకే, బ్లౌజ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో చక్కగా మనకి బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు. చాలా మంచిగా కనిపిస్తుంది. ఇందులో ఒకసారి నేను కూడా కట్టుకున్నాను కదా, ఆ శారీ ఒక్కసారి నుంచి మీకు చూపించేస్తా, క్లారిటీ వస్తుంది. శారీ లుక్ వచ్చేసరికి మీకు ఇదిగోండి ఇలా ఉంటుంది. హనీ కలర్ కాంబినేషన్. అసలు నేను వీడియో స్టార్టింగ్ నుంచి కలర్ చెప్పడమే మర్చిపోయాను సిస్టర్. హనీ కలర్ కాంబినేషన్ వస్తుంది. టూ సైడ్స్ బోర్డర్. శారీలో కుచ్చుల దగ్గర నుంచి చూడండి చక్కగా మెత్తగా ఉంటుంది అనమాట శారీ. చాలా సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ చూపిస్తా. చిన్న చిన్న అకేషన్స్కి కట్టుకున్నా కూడా గ్రాండ్ లుక్లో ఉండే శారీస్ ఇవి. ఇది మనకి బ్లౌజ్.
ఓకే, స్టాక్ ఒక్కసారి కిందకి చూపించమా. ఇంత స్టాక్ అయితే మన దగ్గర రెడీగా ఉంది. ఒకవేళ ఇన్ కేస్ మళ్ళీ షోరూంలో అన్ని కలర్స్లో మిక్సింగ్లో మళ్ళీ ఇంకేమన్నా ఉంటే కనుక తెప్పించి లైవ్ చేయడానికి ట్రై చేస్తాను. లవ్ you all. Like చేయడం మర్చిపోవద్దు. Thank you.